Hi friends, welcome to PVSK cooking. ఈరోజు మనం ఇన్స్టెంట్ బాదం పొడి మిక్స్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా బాగుంటుంది. ముందుగా కొద్దిగా కుంకుమ పువ్వు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టి అందులో బాదం పప్పులు 2 కప్పుల బాదం పప్పులు తీసుకోవాలి. ఇవి సన్నని మంట మీద ఒక 20 మినిట్స్ వేయించాలి, మాడిపోకుండా. అందులో నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసి లైట్గా ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, ఎర్రగా బాదం పప్పులు వేగే వరకు వేయించి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల షుగర్ తీసుకున్నాను మిక్సీ జార్లో. దానికి ఒక స్పూన్ యాలకుల పొడి వేయాలి. ఇప్పుడు దాన్ని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే అలా పొడిలాగా వస్తుంది. ఇందులో మనము వేయించి పెట్టుకున్న బాదం పప్పుల్ని కూడా వేసుకొని అవన్నీ కూడా మొత్తం మెత్తని పౌడర్ అయ్యే వరకు మనము ఒక 4-5 సార్లు మిక్సీ జార్లో తిప్పాలి. ఫస్ట్ సగం వేసాను, అది ఇలా వచ్చింది పొడి. ఇంకో సగం వేస్తే మళ్ళీ దాని మీద ఇంకో సగం వేసాను ఆ పొడిది. చాలా బాగుంటుంది. వీటిని వేడి పాలల్లో కానీ చల్లని పాలల్లో కూడా తీసుకొని కలుపుకోవచ్చు, పొడి కలుపుకోవచ్చు. ఇలా కుంకుమ పువ్వు కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు కుంకుమ పువ్వు. లైట్గా వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల వరకు 2 నెలలైనా ఉంటాయి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.